శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అరుణాయ నమః, అచలాయ నమః, రమణాయ నమః, రామకృష్ణాయ నమః, శ్రీదత్త గురుభ్యో నమః. కృష్ణాయ వాసుదేవాయ దేవకీనందనాయ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. మన నారాయణీయంలోని తొంభై ఒకటవ దశకం భక్తి స్వరూపం భాగవత ధర్మం గురించి చెప్పుకుందాం. శ్రీకృష్ణ త్వత్పదోపాసనమభయతమ బద్ధమిత్యార్ధదృష్టే మర్త్వస్యార్తస్య మన్యే వ్యపసరతి భయం येన సర్వాత్మనైవ యత్తావత్త్వత్ప్రణీతానిహ భజన విధి నాస్తితో మోహమార్గే ధావన్నప్యావృతాక్ష ఫలతి న కుహచిద్దేవదేవాఖిలాత్మన్. శ్రీకృష్ణ, అశాశ్వతాలైన సుఖాలనే శాశ్వతం అని నమ్ముకుని వాటిని ఆశించిన మనిషి ఎన్నో రకాల దుఃఖాల్ని అనుభవిస్తూ ఉంటాడు. అలాంటి జీవులకు నీ పాదపద్మాల సేవ దుఃఖాన్ని భయాన్ని పోగొట్టి రక్షణ కల్పిస్తుంది. దేవా, నీవు చెప్పిన భక్తి మార్గాన్ని త్రికరణ శుద్ధిగా ఆచరించేవాళ్ళు కళ్ళు మూసుకుని లౌకికమైన మార్గాల్లో పడి పతనమైపోయారేమో అన్న భయం ఏమాత్రం లేకుండా మోక్ష మార్గంలో పరిగెత్తుతూ వెళ్ళగలుగుతారు. ధావన్నప్యావృతాక్ష అన్నారు కదా. భూమన్ కాయేన వాచ ముహురపి మనసా త్వద్బల ప్రేరితాత్మా యద్యత్ కుర్వే సమస్తం తదిహ పరతరే త్వయ్యసావర్పయామి. జాత్యాపీహ స్వపాకస్త్వయి స్వయి నిజతమనః కర్మ వాగీంద్రియార్థ ప్రాణో విశ్వం పునీతే నతు విముఖమన త్వత్పదాదిద్విప్రవర్య. స్వామి, నీ దివ్య ప్రేరణతోనే నేను నా శరీరం ద్వారా, మాటల ద్వారా, మనస్సు ద్వారా చేసే పనులన్నింటినీ శ్రద్ధగా చేయగలుగుతాను చేయగలుగుతున్నాను. నేను చేసే పనులన్నింటినీ పరంధాముడవైన నీకే అర్పిస్తున్నాను. పుట్టుకతోనే చండాలుడైనప్పటికీ తను చేసే పనులన్నింటినీ త్రికరణ శుద్ధిగా త్రికరణ శుద్ధిగా ప్రాణాలు నీ మీదే లగ్నం చేసి నిర్వర్తించిన వాడు తాను పవిత్రుడగుటయే కాక ప్రపంచాన్నంతా పవిత్రీకరించగలుగుతాడు. నీ పాదపద్మాల మీద భక్తి లేనటువంటి ఉత్తమ కులంలో జన్మించినప్పటికీ ఎలాంటి పవిత్రతను పొందలేడు. ఏ జీవుడైనా తాను చేసే సకల కర్మలని ఆత్మసమర్పణ భావంతో చేసినప్పుడే అవి అతనికి సత్ఫలితాల్ని ఇస్తాయి.
భీతిర్నామాద్వితీయాత్ భవతి నను మనః కల్పితం చ ద్వితీయం తేనైక్యాభ్యాసశీలో హృదయమిహ యథాశక్తి బుద్ధ్యా నిరుంధ్యాం మాయా విద్యేతు తస్మిన్ పునరపి న తథా భాతి మాయాధినాథం తం త్వాం భక్త్యా మహత్యా సతతమనుభజన్నీశ భీతి విజహ్యాం. ఈ ప్రపంచంలో ఏ ప్రాణికైనా భయం అనేది తనకన్నా భిన్నమైన రెండవ వాడు ఉన్నాడన్న చైతన్యంతోనే కలుగుతుంది. అద్వైత భావన అనగా రెండవది లేదు, ఉన్నది ఒక్కటే అన్న భావనతో ఉన్నవానికి భయం అనేది ఉండదు. కనుక నేను అద్వైత భావనని మనస్సులో దృఢంగా నిలుపుకోవడానికి ప్రయత్నిస్తున్నాను. కానీ ఒక్కోసారి నీ మాయా ప్రభావంతో నేను ఎంత ప్రయత్నించినప్పటికీ నా మనసులో అద్వైత భావన కలగటం లేదు, నిలవటం లేదు. అందుకే దేవా, మాయాధినాథుడవైన నిన్ను నిరంతరం భక్తితో కొలిచి సంసారమనే మాయా భయాన్ని పోగొట్టుకోవడానికి ప్రయత్నిస్తున్నాను. గీతలో మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. మమ మాయా దురచ్చయ మామేవ ఏ ప్రపద్యంతే మాయామేతాం తరంతితే కదా. నన్ను ఆశ్రయించిన వాళ్ళకి నేను మాయ నుండి తప్పిస్తాను అని కృష్ణయ్య వాదా చేశారు కదా. భక్తేరుత్పత్తి వృద్ధి తవ చరణజుషాం సంగమేనైవ పుంసాం ఆసాధ్యే పుణ్యభాజాం శ్రియ ఇవ జగతి శ్రీమతాం సంగమేన తత్సంగో దేవ భూయాన్ మమ ఖలు సతతం తన్ముఖాదున్నిషద్భిః త్వన్మాహాత్మ్యప్రకారైర్భవతి చ సుదృఢా భక్తిరుద్ధూత పాప. లోకంలో ధనవంతులలో సాన్నిహిత్యం ఏర్పరచుకున్న వారికి ధనం లభించినట్లు నీ మీ నీ పాదపద్మాలను సేవించే సత్పురుషుల సహచర్యంతో భక్తిభావం ఏర్పడి అది దినదినాభివృద్ధి చెందుతుంది. కాబట్టి ఓ దేవా, అలాంటి సత్పురుషుల సాంగత్యం నాకు ఎప్పుడూ లభించాలి. ఆ మహనీయుల ద్వారా ప్రవచించబడిన నీ దివ్య లీలా విలాసాలు, భక్తి భావబోధనలు, మహి మహిమాన్వితమైన కథనాలు వినటం ద్వారా నా పాపాలన్నీ దూరమై నీ మీద పరిపూర్ణ విశ్వాసం నాకు ఏర్పడుగాక. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
శ్రేయో మార్గేషు భక్త అధిక బహుమతి జన్మ కర్మాణి భూయో గాయన్ క్షేమాణి నామాన్యపి తదుభయత ప్రద్రుతం ప్రద్రుతాత్మా ఉద్యద్ధాస కదాచిత్ కుహచిదపి రుదన్ క్వాపి గర్జన్ ప్రగాయన్ ఉన్మాదీవ ప్రణుత్యన్ నైకురు కరుణాం లోకబాహ్యశ్చరేయం. సాధకులు మోక్షప్రాప్తి కోసం ఆచరించే సాధనలో భక్తి మార్గాన్నే ఎక్కువ మంది ఎంచుకుంటారు. అందువల్ల తమకు పవిత్రతను చేకూర్చే నీ దివ్య అవతార గాథల్ని వింటూ నీ నామపారాయణ నిత్యం చేస్తూ ఉంటారు. అలా నేను కూడా భక్తి మార్గాన్ని అనుసరించటం వలన నా మనస్సు త్వరగా నీలో లీనమైపోయి అది ద్రవించి ఒక్కోసారి నాలో నేనే పిచ్చివాడిలో నవ్వుకుంటూ ఉంటాను, పిచ్చివానిలాగా. మరోసారి ఏడుస్తున్నాను, ఇంకోసారి గట్టిగా అరుస్తున్నాను. అలాగే ఆడుతూ పాడుతూ లోకాన్ని మర్చిపోయి సంచరిస్తున్నాను. ప్రభు, ఇలాంటి మనస్థితి నాకు స్థిరంగా ఉండేలా అనుగ్రహించు. వీళ్ళే అవధూతలన్నమాట. కృష్ణార్పణం. భూతేన్యేతాని భూతాత్మకమపి సకలం పక్షిమత్స్యాన్ మృగాదీన్ మర్త్యాన్ మిత్రాణి శత్రూనపి యమితమతి త్వన్మయా జ్ఞానమాని త్వత్సేవాయాం హి సిద్ధ్యే నమ తవ కృపయా భక్తిదాఢ్యం విరాగ త్వత్తత్స్వత్స్వావబోధోపి చ భువనపతే యత్నభేదం వినైవ. ప్రభు, పంచభూతాలైన గాలి, నీరు, నిప్పు, ఆకాశం, భూమి అన్నీ నీ రూపాలే. కనిపించే ప్రపంచమంతా నీ దివ్యస్వరూపమే. ప్రపంచంలో ఉన్న పశుపక్షాదులు, చేపలు, మానవులు, మిత్రులు, శత్రువులు, ఇలా అందరిలో ఉన్న నీ దివ్య రూపాన్ని నా మనసులో నిలుపుకుని అన్నిటినీ అన్నిటికీ నమస్కరిస్తాను. నిన్ను ఇంద్రియ నిగ్రహంతో సేవించటం ద్వారా నీ అనుగ్రహంతోనే నీ మీద అచంచల భక్తిని, విషయాల మీద విరాగాన్ని అప్రయత్నంగా నేను పెంపొందించుకోగలుగుతాను. నీ నిజతత్వాన్ని సులభంగా తెలుసుకోగలుగుతాను. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. నో ముహ్యన్ క్షుత్రుధాధ్యర్ భవసరణి భవై స్వన్నిలీనాశయత్వాత్ చింతా సాతత్యశాలీ నిమిష లవమపి త్వత్పదాద ప్రకంప ఇష్టానిష్టేషు తుష్టి వ్యసన విరహితో మాయికత్వావబోధాత్ జ్యోత్స్నద్భిన్ స్వన్నకేందో అధికసి అధికసిసిరితేనాత్మనా సంచరేయం. నీ మీదే అంటే స్వామి, నీ మీదే నా మనస్సుని లగ్నం చేయటంతో సంసార జీవితంలో సహజంగా కలిగే ఆకలి దప్పిక లాంటి బాధల్ని నేను జయించగలుగుతున్నాను. అందువల్ల నిరంతరం నిన్ను ధ్యానిస్తూ ఒక్క క్షణం కూడా ఏమరుపాటు లేకుండా నిన్ను సేవిస్తూ ఇష్టాలు నెరవేరినందువల్ల ఆనందము, అయిష్టాలు కలిగినప్పుడు దుఃఖము లేకుండా కనిపించే ప్రపంచమంతా మాయారూపమేనని భావిస్తుంటాను. నీ పాదాల సన్నిధిలో నీ కాలి గోళ్ల కాంతులనే చంద్రకిరణాలు నా మీద ప్రసరించడంతో నా మనసు చల్లబడి ఆనందంగా సంచరిస్తున్నాను అన్నారు. అందుకని కృష్ణయ్య, అనన్యాచింతయంతో మాం ఏ జనా పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానం యోగక్షేమం వహామ్యహం అని చెప్పారు కదా శ్రీకృష్ణ పరబ్రహ్మణేన. భూతేష్వేషు త్వదైక స్మృతి సమధిగతౌ నాధికారోధునా చేత్ త్వత్ప్రేమత్వం త్వమైత్రీ త్రిజడమతిషు కృపా ద్విషు భూయాదుపేక్ష. అర్చాయాం వా సమర్చ కుతుకమురుతరశ్రద్ధయా వర్ధతాం మే త్వత్సంసేవీ తథాపి ధృతముపలభతే భక్తలోకోత్తమత్వం. ప్రభు, సకల జీవరాశులలో నీవే కొలువుదీరి ఉన్నావనే జ్ఞానాన్ని పొందటానికి నేను ఈ జన్మలో యోగ్యుడిని కాకపోతే కనీసం నాకు నీ మీద అచంచలమైన భ అచంచలమైన భక్తి విశ్వాసాలు, నీ భక్తులతో సాన్నిహిత్యం, మూర్ఖులైన వారి మీద జాలి, శత్రువుల మీద ఉపేక్షాభావం కలిగి ఉండేలా అనుగ్రహించు. ప్రతిరోజు నిన్ను శ్రద్ధాభక్తులతో అర్చించేటట్లుగా, నేను చేసే అర్చన దినదినాభివృద్ధి చెందేటట్లుగా చెయ్యి. ఈ విధంగా నిన్ను సేవించే భాగ్యాన్ని నాకు ప్రసాదించు. నీ భక్తులలో ఉత్తమ భక్తుడిగా ప్రసిద్ధి చెందేలా నన్ను దీవించు అన్నారు. కృష్ణార్పణం. ఆవృత్యా త్వత్స్వరూపం క్షితిజలమరుదాధ్యాత్మనా వీక్షిపంతి జీవాన్ భూయిష్ట కర్మావళి వివసగతి దుఃఖజాలే క్షిపంతి. త్వన్మాయామాభిభూమాన్ మమ భువనపతే కల్పతే త్వత్ప్రశాంత్యై త్వత్పాదే భక్తిరేవేత్యవదదయి విభో సిద్ధయోగి ప్రబుద్ధ. నీ మాయా ప్రభావంలో పడిపోయిన జీవులందరూ నీ నిజస్వరూపాన్ని గుర్తించలేకపోతున్నారు. నీ మాయ వారందరినీ భూమి, నీరు, నిప్పు, గాలి, ఆకాశం అనే పంచభూతాల రూపంలో వివసల్ని చేస్తోంది. అలాగే ఆ మాయ ఎన్నో కర్మల్ని చేస్తూ ఆ కర్మ ఫలితాలను అనుభవిస్తూ అస్వతంత్రులుగా ఉన్న మానవులకి ఎంతో వేదన కలగజేస్తోంది. ప్రభు, అలాంటి నీ మాయ నన్ను వశం చేసుకోకుండా ఉండుగాక. ప్రబుద్ధుడైన ఒక సిద్ధయోగి ద్వారా నీ పాదపద్మాల మీద భక్తి ఉంటే మాయ తాకదని నేను తెలుసుకున్నాను. దుఃఖాన్యాలోక్య జంతుష్వలముదిత వివేకోహమాచార్యవర్యాత్ లబ్ధ్వా త్వద్రూపతత్వం గుణచరిత కథాజుద్భవద్భక్తిభూమా మాయామేనాం తరిత్వా పరమసుఖమయే త్వత్పదే మోదితాహే తస్యాయం పూర్వరంగా పవనపురపతే నాశయాశేషరోగ. ఈ లోకంలో సంచరించే అన్ని ప్రాణులు దుఃఖాన్ని అనుభవించడం చూసి లోకం అంతా శోకమయమేనని నేను గ్రహించాను. ఉత్తములైన గురువుల్ని ఆశ్రయించి సేవించి వారి అనుగ్రహాన్ని పొంది తద్వారా నీ యథార్థతత్వాన్ని తెలుసుకుంటాను. అలాగే నీ దివ్య గుణగణాల గురించి, నీ మధుర గాథల గురించి వారి ద్వారా విని నీ మీద భక్తి ప్రపత్తుల్ని పెంపొందించుకుని మాయ నుండి బయటపడి పరమసుఖాన్ని ప్రసాదించే నీ పాదపద్మాల్ని ఆనందంగా ఆశ్రయిస్తాను. ఓ గురువాయూరు నాథ, ఇలా నేను నీ పాదపద్మాల్ని ఆశ్రయించి తరించటానికి పూర్వరంగంగా నీవు నాకు ప్రసన్నుడవై నా రోగాల్ని నిర్మూలించు. అంటే ఇక్కడ శరీరం సుఖంగా లేకపోతే మనస్సుకి పరమాత్మ మీద మనస్సు నిలవదు కదా. అందుకని కృష్ణయ్య ఏం చెప్పారు, ఈ సుఖాన్ని దుఃఖభూయిష్టం అన్నారు. అవునా? శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.